ముఖ్యమంత్రి చంద్రబాబు మానసపుత్రికగా పేరొందిన P-4 పథకం ఇతర రాష్ట్రాలను ఆకర్షిస్తోంది. ఈ పథకాన్ని తమ రాష్ట్రంలో అమలు చేసేందుకు రాజస్థాన్కు చెందిన ప్లానింగ్ విభాగం ప్రణాళికలు చేస్తోంది. ఇందులో భాగంగా ఆ రాష్ట్ర ప్లానింగ్ విభాగం అధికారులు మంగళగిరిలో పర్యటించారు. P-4 అమలు, జిల్లా విజన్ యాక్షన్ ప్లాన్ వివరాలతో రూపొందించిన ప్రత్యేక యాప్ వివరాలను మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ అధికారులు జస్థాన్ అధికారుల బృందానికి వివరించారు. వివిధ శాఖల పనితీరును ఎప్పటికప్పుడు మదింపు చేస్తూ 2047 నాటికి లక్ష్యం చేరేలా రూపొందించిన విధి విధానాలను రాజస్థాన్ అధికారులు పరిశీలించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేదరిక నిర్మూలన కోసం, స్వర్ణాంధ్ర సాధన కోసం చేపడుతున్న కార్యక్రమాలు బాగున్నాయని రాజస్థాన్ అధికారులు ప్రశంసలు కురిపించారు.
రాజస్థాన్ నుంచి ఒక 6 member delegation Mangalagiri Tadepalli municipal corporation రావడం జరిగింది. ముఖ్యంగా విజన్ 2047 ఏ విధంగా ప్లాన్ చేస్తున్నారు, అదేవిధంగా స్వర్ణాంధ్ర ఎట్లా ఏ విధంగా what are the goals, objectives అవన్నీ కూడా ఒక ఏంటి అని కనుక్కోవడం జరిగింది. అదేవిధంగా P-4 మీద స్టేట్ గవర్నమెంట్ ఏ విధమైన పాలసీ రూపొందించింది, అదేవిధంగా గ్రౌండ్ లెవెల్లో ఏ విధంగా మార్గదర్శులను కానీ బంగారు కుటుంబాలను కానీ ఏ విధంగా ఐడెంటిఫై చేస్తున్నారు, ఎట్లా జరుగుతుందని చెప్పేసి వాళ్ళందరూ కూడా తెలుసుకోవడం జరిగింది. వాళ్ళు they are learning ఇక్కడ నుంచి మన దగ్గర డేటా అంతా తీసుకుని జరగలేదు.